ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేక వందనాలు. మనము గలతీ పత్రిక నాలుగవ అధ్యాయం ఎనిమిది నుంచి ఇరవై వచనాల్లో గలతీల కొరకైన పౌలు శ్రద్ధ అనేటువంటి అంశాన్ని ఈరోజు మనం ప్రారంభిస్తూ ఉన్నాము. ఎనిమిది తొమ్మిది వచనాలు దయచేసి గమనించండి. ఆ కాలమందైతే మీరు దేవుణ్ణి ఎరగని వారై నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి. గాని ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు గనుక బలహీనమైనవియు నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా. దేవుని బిడ్డలారా, ఈ వచనాల వివరణ ఏంటంటే, ఆ కాలమందైతే అంటే యేసు ప్రభును నమ్మకముందు మీరు దేవుణ్ణి ఎరగనవారై అంటే జీవంగల యేసుక్రీస్తును ఎరగనవారు అని అర్థం. నిజమునకు దేవుళ్ళు కాని వారికి దాసులై ఉంటిరి అంటే విగ్రహములకు దాసులై ఉంటిరి. విగ్రహాన్ని వారు దేవుళ్ళుగా పూజించేవాళ్ళు కాబట్టి వాటికి దాసులుగా ఉన్నారు అని చెప్తున్నాడు. ఇప్పుడు మీరు దేవుణ్ణి ఎరిగిన వారు అంటే యేసుక్రీస్తునందు విశ్వాసముంచిన వారు. యేసుక్రీస్తు ఆయన మన పాపాల కోసం చనిపోయి తిరిగి లేచాడు అన్న ఆ సువార్త విని యేసు ప్రభును నమ్మి యేసు ప్రభుని రుచి చూసిన వారు, ఎరిగిన వారు అని పౌలు గారు చెప్తున్నాడు. మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారై ఉన్నారు అనంటే యేసుక్రీస్తు వారిని వెలిగించినప్పుడు, వారి మనోనేత్రాలు తెరిచినప్పుడు వారి పాపాన్ని గుర్తించి పశ్చాత్తాపడ్డమే దేవుని చేత ఎరిగిన ఎరగబడిన వారు అని అర్థం. కనుక బలహీనమయ్యు నిష్ప్రయోజనమైన మూలపాఠముల తట్టు మళ్ళా తిరగనేలా. దీని అర్థం ఏంటంటే విగ్రహము మనుషులు చేసింది, వాటి వల్ల ఉపయోగం ఏమీ లేదు. విగ్రహము మనిషి తానుకు తానే ఒక రూపాన్ని ఊహించుకున్నాడు, అవి నిష్ప్రయోజనమవి. వాటి వల్ల ఎలాంటి మారు మనసు, రక్షణ, పాపక్షమాపణ ఉండదు, వాటి వల్ల మోక్షం ఉండదు, వాటి వల్ల పరలోకం ఉండదు అనే విషయాన్ని పౌలు వారికి గుర్తు చేస్తూ, మునుపటి వలె మరలా వాటికి దాసులై ఉండగోరనేలా అంటే ఒకప్పుడు తెలియక మీరు మీరు చేసుకున్న విగ్రహాలనే నమ్మారు, వాటిని అనుసరిస్తూ వచ్చారు. అయితే అవి ఉపయోగం లేదని మీకు అర్థమైంది. ఇప్పుడు జీవంగల దేవుణ్ణి నమ్మారు, ఆయన యందు విశ్వాసం ఉంచారు కాబట్టి అదే విశ్వాసంలో మీరు కొనసాగించండి అనే సత్యాన్ని పౌలు వారికి గుర్తు చేస్తూ ఉన్నాడు. అంతేకాకుండా గతంలో యూదులైతే వాళ్ళు యూదా సంబంధమైన ఆచారాలు, కర్మకాండాలు చేసేవాళ్ళు.
దానివల్ల ఎలాంటి రక్షణ లేదు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తునందు విశ్వాసము ద్వారా ఆత్మకు రక్షణ వచ్చింది కనుక ఈయన జీవంగల దేవుడు, ఈయన యందే మీ విశ్వాసం కొనసాగించమని పౌలు గలతీ సంఘానికి చెప్పినట్టే నీకు నాకు కూడా ఈ దినం ఆత్మదేవుడు చెప్తున్నాడు కనుక దయచేసి మీ విశ్వాసములో మీరు స్థిరంగా ఉండి దేవునిలో ఎదుగుటకు దేవుని కృప మనకు సహాయం చేసి నడిపించునుగాక. Amen. May God bless you all.